థియేటర్ దగ్గర జరిగిన దురదృష్టకరమైన సంఘటనతో నిన్న అసెంబ్లీలో సుదీర్ఘంగా ఈ సినిమా ఇండస్ట్రీ గురించి తర్వాత జరిగిన పరిణామాల గురించి చర్చ జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఏదైతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పెద్ద పెద్ద హీరోలతో అనేక రకాల సినిమాలు తీసి ఇవాళ వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి ప్రజలపైన భారాలు మోపుతూ పదే పదే బ్లాక్ మార్కెట్ టైప్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు ఆ సినిమా టికెట్ రేట్లు వేస్తూ ఉన్నారు బెనిఫిట్ షోల పేరుతో వసూలు చేసుకుంటా ఉన్నారు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో పాపం ఫ్యాన్స్కి పెద్ద బెల్ట్ వేస్తూ ఉన్నారు నిజంగా ఫ్యాన్స్కి ఏదైనా ప్రిఫరెన్స్ ఉండాలి ప్రిఫరెన్స్ కాకపోకుండా వాళ్ళ విషయంలోనే వాళ్ళకి ఈరోజు ఎక్కువ చేసే పరిస్థితి వస్తూ ఉంది ఇది ఏ రకంగా కూడా సమంజసం కాదు ఎట్టయితే రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో చేశాడు నిర్ణయం చేశారు అదే పద్ధతుల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించాలి ఖచ్చితంగా బెనిఫిషియల్ రద్దు చేయాలి టికెట్ రేట్లు పెంచుకునే దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నారు రెండవ అంశం నిజంగా జరిగిన సంఘటన పైన ఇవాళ రాజకీయ నాయకులు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వారు చేస్తున్నది ఏ రకం కూడా సమంజసం కాదు ఒక తల్లి చనిపోయి వాళ్ళ అబ్బాయి చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉంటే అరే మీకు మనసు ఒప్పలే ఆ కుటుంబాన్ని గురించి మీరు మాట్లాడరు వాళ్ళ గురించి వాళ్ళ సానుభూతి కూడా మీరు స్టేట్మెంట్లు ఇవ్వరు చివరికి సెంట్రల్ మినిస్టర్ సంజయ్ బండి సంజయ్ కూడా సినిమా యాక్టర్కి చేస్తూ ఉన్నాడు ఎమ్మెల్యేలు సినిమా యాక్టర్గా చేస్తూ ఉన్నారు ఆంధ్ర నుంచి కూడా రాజకీయ నాయకులు సినిమా యాక్టివిటీకి సానుభూతులు చూపుతూ ఉన్నారు ఒక ప్రాణం పోయి తర్వాత ఇంకొక ప్రాణం గిలగిల్లాడుతూ ఉంటే అరే దాని గురించి మీరు మాట్లాడలేదంటే నైతికంగా పతనమయ్యారు ప్రత్యేకించి రాజకీయ నాయకులు వాళ్ళు సెలబ్రిటీస్ ఎవరు ఉంటే చాలు పాపులారిటీ ఉన్న వ్యక్తులు వెంట వాళ్ళ వెంటబడి తిరుగుతూ ఉన్నారు తర్వాత అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీటర్ కూడా చాలా చెప్పాడు చెప్పినా నేను ఖచ్చితంగా చెప్పగలను నీ రియాక్షన్ సరిగా లేదు చనిపోయిన తర్వాత ఒకే నీకు అప్పుడు తెలియలే తెలిసింది మరుసటి రోజు అయినా సరే వాట్ ఈజ్ యువర్ రియాక్షన్ కాబట్టి ఏమంటే సరిగా లేదు కాబట్టి ఇవాళ ఇంత వ్యతిరేకత వచ్చింది పైగా మీరు ఎదురుదాడి చేస్తారు అభిమానుల పేరిట ఎదురుదాడి చేయడం అనేది కూడా సమంజసం కాదు ఏది ఏమైనా సరే మీ ఇండస్ట్రీని కంట్రోల్ చేయాలి పైగా ఏం చేస్తున్నారు మీరు ఇస్తున్నది ఏంటంటే చందనం స్మగ్లరు రెడ్ షాండ్లు స్మగ్లర్స్ వాళ్ళ హీరోల కింద చిత్రీకరిస్తే దానికి మీరు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతిస్తూ ఉన్నారు కాబట్టి అంటే దీన్ని స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి సమాజానికి అనుకూలంగా సమాజ అభ్యుదయం కోసం సమాజ పురోగతి కోసం ఏదైనా సినిమాలు వస్తే దానికి ప్రభుత్వాలు సహకరించాలి తప్ప ఇలాంటి సినిమాలకి లేదంటే పెద్ద పెద్ద హీరోలతో వాళ్ళు ఖర్చు పెట్టారు కాబట్టి వాళ్ళకి రావాలని అంత చేయడం మాత్రం పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ స్పష్టమైన ప్రకటన చేయాలి రాబోయే రోజుల్లో ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోలు కానీ లేదా రేట్లు పెంచుకోవడానికి అనుమతించకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తాం